వేయి గొంతులు లక్ష డప్పుల కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని పిలుపునిచ్చిన శంకర్ ఐలయ్య. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండల కేంద్రంలో ఎంఆర్పీఎస్, ఎంఎస్ఎఫ్, ఎంఈఎఫ్ అనుబంధ సంఘాల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా కందుల శంకర్ మాదిగ, మోత్కూరి ఐలయ్య మాదిగలు మాట్లాడుతూ ఫిబ్రవరి 7న హైదరాబాదులో జరుగు వేల గొంతులు లక్ష డప్పులు మహాప్రదర్శన కార్యక్రమాన్ని విజయవంతం చేసుకోవడంలో ఈ నెల 27వ తారీఖున యాదాద్రి భువనగిరి జిల్లా డప్పు కళాకారుల ప్రదర్శనకు ముఖ్య అతిథిగా ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగ విచ్చేస్తున్నారని తెలిపారు. ఇట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని ఆలేరు మండలం ప్రతి గ్రామం నుండి తరలి రావాలని, అలాగని ప్రతి మాదిగ బిడ్డ డప్పుతో కదిలి రావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో తిప్పారపు మల్లేశం, నరేందర్, మధు, ఎర్ర సూర్యం, నేనే మహేందర్, రమేష్ తదితరులు పాల్గొన్నారు.
పదయిక రారా మాదిగా మాదిగా లేరా, పదయిక పదయిక హక్కుల దరువయ్యి నలు దిక్కుల మెరుపయ్యి, హక్కుల దరువయ్యి నలు దిక్కుల మెరుపయ్యి, లక్ష డప్పులేసుకొని వెయ్యి గొంతు కలుపుకుంటూ రారా లేరా, రారా రర మాదిగా యహలేరా లేచి రర మాదిగా. మందకృష్ణ మాదిగన్న అడుగులు అడుగేసుకుంటూ, మందకృష్ణ మాదిగన్న అడుగులు అడుగేసుకు, మందకృష్ణ మాదిగన్న అడుగులు అడుగేసుకుంటూ, అణచబడిన బ్రతుకుల్లో చైతన్యం నింపుకుంటూ, అణచబడిన బ్రతుకుల్లో చైతన్యం నింపు, అణగారిన వర్గాలకి అధికారం రావాలని కుల సంఘాలేకమయ్యి కొలిమిని రాజయ్యమంటూ రారా రరమాదిగా యహలే.
మండలం మాదిగల ఆత్మీయ కలయికతో రేపు యాదాద్రి భువనగిరి జిల్లా 27వ తారీఖున మా నాయకుడు మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు వస్తున్నందున జిల్లా కార్యక్రమాన్ని దిగ్విజయం చేసేదానికోసం, అదే మాదిరిగా ఫిబ్రవరి 7 తారీఖు నాడు లక్ష డప్పులు 1000 గొంతుల కార్యక్రమాన్ని హైదరాబాద్ దిగ్బంధం చేసేదానికోసం కృష్ణమాదిగ గారి పిలుపుని అందుకొని మేము సన్నద్ధమయ్యేదానికోసం ఈరోజు సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది.
ఏదేమైనా 30 ఏళ్ల సుదీర్ఘ పోరాటం అలుపెరగని మా నాయకుడు మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో మాదిగ ఉపకులాలు అన్నీ ABCD వర్గీకరణ కోసం పోరాటం చేస్తున్న క్రమంలో మా సోదరులు అడ్డుపడుతూ కాళ్ళల్లో కట్టెలు పెడుతున్న పద్ధతిలో మమ్మల్ని ఇబ్బంది పెడుతున్న ఈ సందర్భంలో కృష్ణమాదిగ గారు తీసుకున్న నిర్ణయానికి మేమంతా లక్షలాదిగా తరలి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాం. అదే మాదిరిగా 59 కులాలు ఎస్సీలలో ఉంటే 58 కులాలు వర్గీకరణకు అనుకూలంగా ఉంటే ఒకే ఒక్క కులము అది ఆర్థికంగా వాళ్ళు ఎదిగిన సందర్భాన్ని మాకు చూపిస్తున్నట్టు కనిపిస్తూ ఉంది. వాళ్ళ డబ్బులు మాకు కృత్రిమ ఉద్యమాలతో అడ్డం పెడతా ఉన్నాయి. ఏదేమైనా మేము గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకు త్వరలో నిర్ణయం తీసుకునే విధంగా చూడాలని, ఇంత ఆవేదన పడుతున్న మాదిగలను ఇంకా కూడా అలసత్వం చేయకుండా మాదిగ బంధువులను మైకులలో చెప్పడం కాదు, అయ్యా ముఖ్యమంత్రి గారు మీరు త్వరలో ABCD assembly సాక్షిగా ప్రకటించిన పద్ధతిలో అమలు చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఇది యుద్ధం మిగిలే ఉంది, అలసిపోయే పరిస్థితి మాదిగలకు ఉండదని చెప్పి హెచ్చరిస్తున్నాం. మాదిగలంతా 27వ తారీఖు నాడు యాదాద్రి భువనగిరి జిల్లా హెడ్ క్వార్టర్లో గౌరవ రాష్ట్ర దేశ నాయకులు కృష్ణమాదిగ గారు వస్తున్నారు కాబట్టి అందరూ రావాల్సిందిగా మనవి చేస్తూ ఉన్నాం.
మండల కేంద్రంలో ఉన్నటువంటి ఎంఆర్పిఎస్ నాయకులు, సీనియర్ నాయకులు, మరి పెద్దలందరూ ఇక్కడికి వచ్చినటువంటి నాతోటి కార్యకర్తలందరికీ పేరు పేరున ప్రత్యేక వందనాలు తెలియజేస్తూ, గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారు ఇచ్చిన పిలుపు మేరకు ఫిబ్రవరి 7న మన మండల కేంద్రం నుంచి లక్షలాదిగా తరలిపోవాలి. ప్రతి ఒక్క ఇంటి నుండి ఇండ్లకు తాళాలేసి పోవాల్సిన అవసరం ఉంది. కృష్ణమాదిగ గారు పిలిపించిన 30 ఏళ్ళ పోరాటం నుండి ఈ సుదీర్ఘ పోరాటంగా జరగబోతుంది. రేపు 27వ తారీఖు నాడు కూడా భువనగిరిలో జరిగే మన జిల్లా సభకి విచ్చేస్తున్న గౌరవ మందకృష్ణ మాదిగ గారికి మనం అందరం కూడా మన మండల కేంద్రం నుంచి అందరం కూడా పూర్తి స్థాయిలో వెళ్ళిపోవాలని కూడా కోరుకుంటాం.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు, నమ్మకానికి మారుపేరు VRR constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR constructions. Please visit VRR Constructions, Vertex Plaza, near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2, 9100885559.